Welcome to P M seven Politics. America అధ్యక్షుడు donald trump భారత్ సహా విదేశీ సినిమాలకు భారీ షాక్ ఇచ్చారు. అమెరికాలో విడుదల కానున్న అన్ని విదేశీ సినిమాలపై వంద శాతం ట్యాక్స్ విధిస్తున్నట్టు ప్రకటించారు. ఈ నిర్ణయం భారతీయ సినిమాలపై, ముఖ్యంగా తెలుగు సినిమాలపై పెద్ద ప్రభావం చూపనుంది. ఇకపై అమెరికాలో తెలుగు సినిమాలు రిలీజ్ అవ్వాలంటే వంద శాతం ట్యాక్స్ చెల్లించాల్సిందే. నిపుణుల అంచనా ప్రకారం ఈ కొత్త ట్యాక్స్ వల్ల తెలుగు సినిమాలకు భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అయితే అమెరికాలోనే నిర్మించే సినిమాలకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. విదేశీ సినిమాలతో అమెరికా బిజినెస్ దెబ్బతింటోందన్న కారణంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు trump స్పష్టంగా చేశారు. కానీ ఈ ట్యాక్స్ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందో మాత్రం వెల్లడించలేదు. అమెరికా వెలుపల నిర్మించే అన్ని సినిమాలపై నూరు శాతం సుంకం విధించబోతున్నాం. మా సినిమా బిజినెస్ ను ఇతర దేశాలు దొంగిలించాయి. ఇది పిల్లాడి నుంచి మిఠాయిని లాక్కోవడం లాంటిది. ముఖ్యంగా కాలిఫోర్నియా గవర్నర్ అసమర్థత వల్లే ఈ పరిస్థితి తలెత్తింది. దీన్ని సరిచేసి అమెరికాను మళ్లీ అగ్రస్థానంలో నిలుపుతామని trump తన ట్రూత్ సోషల్ ఖాతాలో పేర్కొనడం గమనార్హం.